తర్వాత మళ్ళీ ఆ కాంబినేషన్ మళ్ళీ అలా రిపీట్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. ఈ సాంగ్తో అది నిజంగా మళ్ళీ రిపీట్ చేశారని అర్థమైపోయింది, ఏదో జరిగింది అక్కడ. ఓకే, సో ఎస్, డెఫినెట్గా వినగానే హుక్ అయిపోయింది సాంగ్, వన్ మోర్ టైం వినేలా చేస్తోంది. డెఫినెట్గా ఈ సినిమా ఆల్బంలో this is one of the hit, super duper hit songs అని అర్థమైపోతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ సినిమా గురించి నా మాటల్లోనూ కంటెంట్ ద్వారా ఇప్పటిదాకా తెలుసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు టీం మాటల్లో వింటే బాగుంటుంది. అందులోనూ రవి గారు ఇప్పుడు ఇక్కడికి విచ్చేశారు, వారికి డైరెక్ట్గా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మా ఈ ఈ ఈ ప్రెస్ మీట్కి వచ్చిన విలేకరులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. అలాగే Robinhood సినిమా మీద మాకు చాలా చాలా ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి, చాలా బాగా వచ్చింది. అలాగే సాంగ్స్ కానీ టోటల్ సినిమా అంతా ఇదే క్వాలిటీలో ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ ఫిలిం, Nithiin గారి కెరీర్లో హైయెస్ట్ బడ్జెటెడ్ ఫిలిం. అలాగే మాకు ఎటువంటి సందేహం లేదు, డెఫినెట్గా ఇది చాలా పెద్ద సినిమా అవుతుందని అందరం గట్టిగా నమ్మాం. We are coming on December twenty fifth. అలాగే ఈ సినిమాకి పనిచేసిన Nithiin గారు, sreeleela గారు, అలాగే రెస్ట్ ఆఫ్ the caste కానీ, క్యాస్ట్ అండ్ క్రూ, అలాగే మా డైరెక్టర్ Venky Kudumula, అందరూ they have put their hundred percent into it. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you very much.
Robinhood చిత్రాన్ని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్కి welcome చెప్పేద్దాము. Venky Kudumula గారు ప్లీజ్ welcome. అటువంటి వెంకీ గారు ప్లీజ్.
హలో అండి, thank you ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ. సో బేసిక్గా ఏంటంటే ఇప్పటిదాకా ఎప్పుడు మీడియా ముందుకు రాలేదు ఈ సినిమా గురించి అని చెప్పి ఈరోజు మీడియా మీట్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ సినిమా నేను Robinhood ఇప్పటిదాకా చేసిన దాంట్లో నాకు స్క్రిప్ట్కి కూడా చాలా మంచి టైం దొరికింది. And I feel this is my best work till date. And నేను ఎడిట్ రూమ్లో కూడా సినిమా చూసుకున్నాను అండి. I feel very confident. Even మా ప్రొడ్యూసర్స్ కూడా సినిమా చూశారు, వాళ్ళు కూడా వెరీ హ్యాపీగా ఉన్నారు. అండ్ నన్ను కథని నమ్మి ఇంత బడ్జెట్ పెట్టిన మైత్రి ప్రొడ్యూసర్స్ నవీన్ గారికి, రవి గారికి thank you so much అండి. అట్లాగే నాకు ఎప్పుడు ఎప్పుడైనా నన్ను బ్లైండ్గా ట్రస్ట్ చేసి సపోర్ట్ చేసే Nithiin అన్న అసలు ఈ సినిమా చేద్దామని అనగానే అసలు చాలా హ్యాపీగా ఓకే చెప్పారు. అండ్ లీలా, నువ్వు కూడా ఇప్పటిదాకా అందరూ నేను డాన్సింగ్ క్వీన్ అన్నారు, అండ్ I'm sure ఈ సినిమా చూసిన తర్వాత యాక్టింగ్ క్వీన్ అని కూడా అంటారు. సో ఈ సినిమాకి GV Prakash గారు కూడా మంచి మ్యూజిక్ ఇచ్చారండి. సో ఈ ఈ వన్ మోర్ టైం సాంగ్ లాగానే అండ్ దీంట్లో ఒక ఐటమ్ సాంగ్ ఉంది, అది కూడా మా ట్రంప్ కార్డ్ లాగా ఫీల్ అవుతున్నా అండి. సో బేసిక్గా మైక్ పట్టుకోగానే నేను బ్లాంక్ అవుతాను. So thank you so much అండి. ఇంకా ముందు ముందు వాటిల్లో ఇంకొంచెం మాట్లాడుకుందాం. అండ్ డెఫినెట్గా సినిమా మీ అందరికీ నచ్చుతుంది. క్రిస్మస్ హాలిడే మూడ్లో ఒక సెలబ్రేషన్ లాగా ఉండాలని చెప్పి ఈ సినిమా కూడా ఆ టైంలో మేము డిసైడ్ అయ్యాము, ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ వెళ్దామని. సో డెఫినెట్గా ఇది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అవుతుంది. Thank you so much అండి.
సూపర్ అండి, thank you.
Thank you very much. Robinhood గత వన్ ఇయర్గా Venky Kudumula గారితో ఈ జర్నీ సాగుతుందన్నమాట. సో ఇందులో ఒక రెండు పాటలు రాయడం జరిగింది. సో ఈ ఇక్కడ క్యూట్ ఈ పేరు ఏదైతే ఉందో <laughs> డేంజర్ పిల్లతో మీరు అందరు చూసారు, ఎంత చక్కటి డ్యాన్సింగ్ కాంబినేషన్ ఇది. సో ఈ నిన్న రిలీజ్ అయింది ఈ song one more time one more time అని. సో విద్యా వాక్స్ అని ఇంటర్నేషనల్ పాప్ సింగర్, తను మొట్టమొదటిసారిగా తెలుగులో పాడడం జరిగింది. అలాగే GV Prakash గారు మ్యూజిక్ అందిస్తూ ఈ పాట పాడడం జరిగింది. సో ఇంత చక్కటి చిత్రంలో రాసే అవకాశం ఇచ్చిన మైత్రి మూవీస్ మా రవి గారికి, నవీన్ గారికి ఆల్వేస్ థ్యాంక్ఫుల్ అండి. సో వెంకీ గారికి ఇంత చక్కటి సందర్భం క్రియేట్ చేసిన వెంకీ గారికి కూడా నేను thanks చెప్తున్నాను. సో ఈ పాటని one more time one more time అంటూ జనాలందరూ వినేలాగా జనాల్లోకి మీరే తీసుకెళ్ళాలి, లేకపోతే మీకు దెబ్బలు పడతాయి. Thank you very much.
అసలు మామూలుగా లేదు ఆవిడ హవా. ఆవిడ బ్యూటీ అయినా, పర్ఫార్మెన్స్ అయినా, స్క్రీన్ ప్రెజెన్స్ అయినా, డాన్స్ అయినా, వీటన్నిటితోనూ ఆవిడ ఆడియన్స్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది ఆవిడ లీలతోటి. That is Sreeleela, to please join the stage.
అందరికీ నమస్కారం. Um, నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఒక setup, but very very happy. First time I think Robinhood మూవీకి మేము ఒక ఈవెంట్ చేస్తున్నాం. This is a very very special film for me. Of course, starting with our producers Ravi గారు, నవీన్ గారు, thank you so much. Friend who is our director, మేము extra ordinary man song shoot అప్పుడు కలిసాం, and then from there I think our friendship grew and today I'm here. And Nithiin గారు, I think చెప్పాల్సి అక్కర్లేదు. I think we've had that kind of a travel. పెళ్లి సందడి నుంచి, రైట్ ఆఫ్టర్ that, అప్పటి నుంచి he's been there for me. And ఆయన కూడా ఇప్పుడే చెప్పారు, అన్ని ఇప్పుడే చెప్పే మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి ముందు, సో స్పీక్ వెరీ లెస్ అని. Thank you, thank you so much. ఇప్పటి వరకు um, ఈ స్పెష ఈ ఫిల్మ్ నాకు ఎందుకు స్పెషల్ అంటే, I think నా క్యారెక్టరైజేషన్ పరంగా, నాకు ఒక పర్ఫార్మెన్స్ పరంగా చాలా డిఫరెంట్గా ఉన్న సినిమా ఇది. ఇప్పటి వరకు people have seen me as a typical commercial heroine and ఒక dance aspect which is very special. But ఈ సినిమాలో I think the character will spea steal the spotlight in my performances. So thank you, thank you so much. మీరు అందరు చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లీలా. Thank you.
Robinhood cinema December twenty fifth రాబోతుంది. షూటింగ్ మొత్తం అంత అయిపోయింది, ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉంది, అది స్టార్టింగ్ ఫ్రమ్ టుమారో. అండ్ ఈ సినిమా నాకు అండ్ వెంకీకి ఇది మా సెకండ్ ఫిలిం. సో భీష్మ ఎలాగైతే మీకు నచ్చిందో, భీష్మ మ్యాజిక్ ఈ సినిమాతో మళ్ళీ రిపీట్ అవుతుందని నేను I strongly believe. And ఇది నా second cinema with Leela also. First cinema మాది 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 అంతగా ఆడలేదు, బట్ ఈ సినిమా మట్టుకు definitely our pair will become hit pair అని I strongly believe. And ఈ సినిమా ఈ సినిమా నుంచి మేము ఇచ్చిన మేము ఇచ్చిన ఆ టీజర్ కానివ్వండి అండ్ నేను వచ్చిన సాంగ్ కానివ్వండి, దానికి రెస్పాన్స్ చాలా బాగుంది. So I thank G V Prakash for giving me a very good song and cinema album కూడా అంతా చాలా బాగా ఇచ్చాడు. And last but not the least ఈ సినిమా ప్రొడ్యూసర్ అండి. వాళ్ళు లేకుంటే ఈ సినిమా ఈ విధంగా ఇంత రిచ్గా ఇంత గ్రాండ్గా రాదు. ఇక్కడ ఈ సినిమా బడ్జెట్ చాలా ఎక్కువ, నా కెరీర్లోనే this my highest budget. But I'm very very confident December ఇరవై ఐదు నాడు వీళ్ళు పెట్టిన డబ్బుని రెట్టింపుతో సహా ఈ Robinhood మీద నుంచి దోచుకొని మనకి ఇస్తాడు ఈ డబ్బుని. And last dialogue, last statement ఏంటంటే, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ నాని చెప్పినట్టు ఈ క్రిస్మస్ మాదే, గ్యారంటీ చెప్తున్నాను ఖచ్చితంగా.